మీరు చేసే అడ్డగోలు పనులకు పనిష్మెంట్ ఎవరు తగిలితే చెప్పనా? మన తర్వాత తర్వాత ఉన్న వాళ్ళ మీద ఖచ్చితంగా పడుతుంది. నువ్వు అప్పులు చేయి, అప్పులు ఎవరి మీద పడతాయి? పిల్లల మీద పడతాయి. నువ్వు తప్పులు చేయి, ఆ తప్పుల ప్రభావం ఎవరి మీద పడుతుంది? నీ పిల్లల మీద పడుతుంది. ఏమైందయ్యా అంటే ఆ తల్లిదండ్రులు చేసిన తప్పుకి శిక్ష ఎవరు అనుభవించారయ్యా అంటే ఆ బిడ్డ లోకాన్ని చూడకుండా చచ్చిపోయాడు, చనిపోడు. ఇంకా అవగాహనతో లోకాన్ని చూసే వయసు కూడా రాలేదట, చనిపోయాడు. మరొక మాట ఏంటో చెప్పనా, దావీదు ఆ దెబ్బ నీకు క్షమాపణ అయితే వచ్చింది, కానీ నువ్వు విషయం గుర్తుపెట్టుకో, నువ్వు చేసిందే నీ నెత్తి మీదకి వస్తుంది. నీకు మాట చెప్పనా, పొరుగువాని భార్యను పాడు చేస్తూ ఆనందంగా ఉన్నావు కదా, నువ్వు రహస్యంగా తప్పు చేసావు. నేను చెప్తున్నా, నీ బిడ్డలే చూస్తుండగా మేడల మీద నీ భార్యల్ని కూడతారు అన్నాడు. ఆ బాధ ఎవరితో చెప్పుకోగలరండి? గుర్తుపెట్టుకోండి, మనం ఈజీగా ఎదుటి వారిని పాడు చేసేస్తాం, కానీ నా అన్నది కూడా ఒక రోజు పాడవుతుంది అన్న సంగతి మర్చిపోకండి.